రాజ్యాంగ లౌకిక విలువలను మంటగలిపిన ప్రధాని నరేంద్ర మోడీ రెండు సున్నా రెండు నాలుగు జనవరి ఇరవై రెండున అయోధ్యలో రామమందిరాన్ని ప్రధాని మోడీ ప్రారంభించబోతున్నారు. భారత రాజ్యాంగ ప్రధాన సూత్రాలలో మత కార్యకలాపాలలో ప్రభుత్వ ప్రమేయుండకూడదు. ప్రభుత్వాధినేతలు ఎవరూ కూడా మతాన్ని, మత విశ్వాసాలను ప్రోత్సహించకూడదు అని C P I M L Red Star polit bureau సభ్యులు మన్నవ హరిప్రసాద్ అన్నారు. Your voice our news max nine news.
భారత రాజ్యాంగ మౌలిక యొక్క స్వభావం ఏమిటంటే, మన భారత రాజ్యాంగం ప్రవేశికలో చెప్పుకున్నట్లుగా భారత రాజ్యాంగం సార్వభౌమిక సర్వసత్తాక గణతంత్ర లౌకిక సామ్యవాద దేశం, sovereign socialist secular democratic republic. ఈ అందువల్ల మనం భారత రాజ్యాంగాన్ని అన్ని మత విశ్వాసాలను గౌరవించవలసిన అవసరం ఉన్నది. భారత రాజ్యాంగం ఏ ఒక్క మతానికి కూడా మద్దతు పలకకూడదు. మనము మత విశ్వాసాలని వ్యక్తిగతమైనవి, అందువల్ల మత విశ్వాసాలు రాజ్యం జోక్యం చేసుకొని దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేయాల్సినంత అవసరం లేదు. కానీ బీజేపీ అధికారంలోకి వచ్చిన తరువాత రెండు వేల పంతొమ్మిది నవంబరు తొమ్మిదవ తేదీన రంజన్ గొగోయి నా నేతృత్వంలోని సుప్రీంకోర్టు ధర్మాసనం వివాదాస్పద రామ జన్మభూమిలో ఉన్నటువంటి భూమిని రామాలయ ట్రస్టుకు అప్పగించింది. ఆ తదనంతరం రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ రాయేసి ఆ దేవాలయానికి శంకుస్థాపన చేశాడు. ఇవన్నీ కూడా రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలకి, సెక్యులర్ విలువలకి వ్యతిరేకమైనది. కమ్యూనిస్టులుగా, సిపిఎంఎల్ రెడ్ స్టార్ పార్టీగా మేము రాముడికో దేవుడికో ఒక మత విశ్వాసానికో వ్యతిరేకం కాదని మరొకసారి చెబుతున్నాం. అయితే భారతదేశంలో భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న సంస్కృతులు ఉన్నాయి. మైనార్టీల పైన మనం రక్షించాల్సిన అవసరం ఉంది. అందువల్ల మైనార్టీల యొక్క మీద ఇది ఈనాడు దర్గాల దగ్గర, మసీదుల దగ్గర శ్రీరామ్ జైరామ్ జై జై రామ్ అని జరపాలనేటువంటి ఆర్ఎస్ఎస్ యొక్క మతోన్మాదం అనేది హిందూ మత రాజ్యాన్ని ఏర్పాటు చేయటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఇరవై ఆరవ తారీఖున ఏర్పడ్డప్పుడు, ఆమోదించినప్పుడు బీజేపీ యొక్క నాయకత్వం అయినటువంటి అంటే ఆర్ఎస్ఎస్ నాయకత్వం భారత రాజ్యాంగాన్ని తిరస్కరిస్తూ మనుస్మృతి భారత రాజ్యాంగంగా ఉండాలని వాళ్ళ పత్రిక ఆర్గనైజర్లో ప్రకటించారు. దానికి అనుగుణంగానే వాళ్ళు ఈనాడు భారతదేశాన్ని హిందూ రాష్ట్రంగా చేయటానికి, హిందూ దేశంగా మార్చటానికి ఒక కుట్ర జరుగుతున్నది. అదేవిధంగా ఇది అంతా కూడా కార్పొరేటులకు లాభం చేయటానికి, అంబానీ, ఆదానీ లాంటి కార్పొరేటుకు లాభం చేయడంలో భాగంగా ఈ కుట్రలు జరుగుతున్నాయి. అందువల్ల నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి ఈ యొక్క రాజ్యాంగ వ్యతిరేక చర్యను ఖండించవలసిందిగా యావత్ ప్రజానీకానికి సిపిఎం రెడ్ స్టార్గా విజ్ఞప్తి చేస్తున్నా.